ఏమైనా ఇచ్చామనుకో, దానికి బదులుగా ఇంకోటి ఏమైనా ఇచ్చారంటే దాన్ని వర్తకం అంటారు. వరం అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఏమీ ఇవ్వకుండానే, నువ్వేమీ చెయ్యకుండానే నీకు వచ్చేది. దేవుడు మనకిచ్చేవి వరాలు. నీ సమర్పణ చూసో లేదా ఇంకొకటి ఏదో చూసో నువ్వేదో ఇచ్చావని కాదు, దేవుడు అనుకుని నీకు ఇవ్వాలనుకుంటే దాన్ని ఇస్తాడు, అది వరం. అందుకని ఆ రోజు సింహాసనం దగ్గర చాలా మంది వచ్చి దయ్యాలు ఎలగొట్టాం, అద్భుతాలు చేసాం, సూచక్రియలు చేసాం అన్నారు. కానీ వాళ్ళు అక్రమము చేయువారులారా నా వద్ద నుంచి పోండి అన్నాడు. దేవుడు దాన్ని ఎందుకు తీసేయమన్నాడు? దేవుడికి అది ఇష్టం లేదు, దేవుడు దాన్ని వద్దనుకున్నాడు, తీసేయమన్నాడు. దేవుడు ఎందుకు తీసేయమంటాడండి? Reverse questions. దేవుడు ఎందుకు తీసేయమంటాడు? దేవుడు ఎందుకు వాళ్ళని వాడుకోవాలి? అది దేవుని ఇష్టం. ఒకడిని వాడుకోవడానికి ఒకడిని పరలోకం తీసుకెళ్ళడానికి సంబంధం లేదు. ఇప్పుడు పొరపాటు చేసిన వాళ్ళని దేవుడు వాడుకున్నప్పుడు సంసోను ఉన్నాడు, తాను వ్యభిచారంతో పడిపోయాడు. మళ్ళీ దేవుడు బలం ఇవ్వలేదా ఆయనకి? పెంచేసుకున్నాడు.